అందరికీ నమస్కారం. ఈ కార్డు ఒకటి ఆర్టీసీకి సంబంధించిన కార్డు ఉంటే ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన దీనిలో బస్సుల్లో ఆంధ్రప్రదేశ్ అంతటా రాయితీ అనేది ఉంటుంది. అయితే 50% ఛార్జెస్ అనేది తగ్గుతాయి. కాబట్టి ఈ కార్డు యొక్క ప్రయోజనాలు అనేది ఏంటనేది చూద్దాం. అర్హతలు మరియు అర్హత పత్రాలు, గుర్తింపు పత్రాలు అనేది ఏమి ఉండాలనేది ఈ వీడియోలో వివరిస్తాను. అయితే మనకి ఆర్టీసీకి సంబంధించి చూసుకున్నట్లయితే సిటీ బస్సులకు సంబంధించింది మరియు అర్బన్ బస్సులకు సంబంధించినవి, మెట్రో ఎక్స్ప్రెస్ మరియు జిల్లా స్థాయి బస్సులు మరియు అల్ట్రా డీలక్స్ సంబంధించినవి మరియు గ్రామీణ ప్రాంతాల బస్సులకు సంబంధించిన దీనిలో రాయితీ అనేది ఇస్తారు. అయితే 50% వరకు రాయితీ అనేది ఉంటుంది. అయితే దీని ద్వారా మీరు ప్రయాణం చేయొచ్చు. ఈ యొక్క కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. అయితే అర్హత గుర్తింపు పత్రాలు అనేది మనం చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనేది జెరాక్స్ ఒకటి ఉండాలి. దీంతోపాటు తెల్ల రేషన్ కార్డు, 2 పాస్పోర్ట్స్ ఉండాలి. దీంతోపాటు సదరం సర్టిఫికేట్ అనేది 40% సర్టిఫికేట్ అనేది, పర్మనెంట్ సర్టిఫికేట్ అనేది, సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఉన్నవాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క 4 ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, 2 పాస్పోర్ట్, సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. 3 సంవత్సరాల పాటు ఈ కార్డు అనేది వ్యాలిడిటీ ఉంటుంది. గ్రామీణ ప్రాంత బస్సుల్లో 50% వరకు రాయితీతో ప్రయాణించవచ్చు. దీంతోపాటు మెట్రో మరియు జిల్లా స్థాయి బస్సులను కూడా ప్రయాణం చేయొచ్చు. ఈ కార్డు కావాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న బస్ డిపోకి వెళ్ళినట్లయితే అక్కడ మీకు అప్లికేషన్ ఇచ్చి ఈ కార్డు అనేది మీకు ఐడి కార్డు ఇస్తారు. ఈ యొక్క ఐడి కార్డు మీరు చూపించినట్లయితే ప్రయాణ సమయంలో మీకు ఈ యొక్క రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇలా మనకి ఎవరైతే ఈ యొక్క అర్హతలు ఉన్న వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఒకటి ఉన్నవారు దీనికి అప్లై చేసుకోవచ్చు. 2 పాస్పోర్ట్స్ తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపోకి వెళ్ళినట్లయితే మీకు వెంటనే చేసి ఆ ఐడి నెంబర్తో ఐడి కార్డు అనేది ఇస్తారు. దాని ద్వారా మీరు ఏపీ మొత్తం ప్రయాణం చేయొచ్చు. ఆర్టీసీ బస్సుల్లోకి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.